పెంచలయ్య హత్యకు నిరసనగా పెద్ద ఎత్తున సిపిఎం నాయకులు ఈరోజు జిల్లా వ్యాప్తంగా బంద్కు పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలో గాంధీ బొమ్మ సెంటర్లో సిపిఎం పార్టీకి సంబంధించిన నాయకులంతా కూడా ధర్నాకు దిగిన పరిస్థితి ఇదైతే మనం చూడొచ్చు. బంద్ పూర్తి స్థాయిలో ఆపుతున్న పరిస్థితి. సిపిఎం నాయకులు కత్తి శ్రీనివాసులు ఆధ్వర్యంలో ఈరోజు గాంధీ బొమ్మ సెంటర్ పెద్ద ఎత్తున ధర్నాకు దిగిన పరిస్థితి. ఏదైతే ఆయన సామాజిక కార్యకర్త, ఏదైతే మత్తు పదార్థాలకు వ్యతిరేకంగా పోరాడిన వ్యక్తి పెంచలయ్య హత్యకు నిరసనగా పెద్ద ఎత్తున నిరసన వ్యక్తమవుతుంది. ఈ నేపథ్యంలో కత్తి శ్రీనివాసు సిపిఎం సంబంధించిన కీలక నేత శ్రీనివాసులు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. బంధు సంబంధించిన విషయాలు కూడా పూర్తి స్థాయిలో అడిగి తెలుసుకుందాం.
నెల్లూరు జిల్లాలో డ్రగ్స్, గంజాయి అనేటటువంటివి చాలా తీవ్ర స్థాయికి చేరుకున్నాయి. ఈ డ్రగ్స్, గంజాయి మోకలు తీవ్రమైనటువంటి దాడులు సామాన్య ప్రజల మీద చేయడం, అనేక రకాలైనటువంటి హత్యలు ఈ మధ్యకాలంలో గడిచిన సంవత్సరం కాలంలో నెలకి నాలుగైదు హత్యలు ఇటువంటి అన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ మధ్యనే కొంతమంది సిఐలు హత్యలు జరిగినప్పుడు పోలీసు అధికారుల మీద యాక్షన్లు తీసుకోవడాలు, వాళ్ళ చిన్న చిన్న బదిలీలు చేయడాలు, ఇవి చేసి అదేదో డ్రగ్స్ గంజాయి అరికట్టే చర్యల్లో భాగంగా అన్నట్టు చూస్తూ ఉన్నారు. ఈరోజు డ్రగ్స్ గంజాయి సప్లై చేసేటటువంటి వాళ్ళకి పాలకులుగా ఎవరైతే అధికారంలో ఉన్నారో వాళ్ళందరూ ప్రత్యక్షంగా పరోక్షంగా ఈరోజు బలపరచడం వల్లే అనేక సంవత్సరాల నుంచి ఇది ముదిరి ముదిరి ఈ పరిస్థితికి దారితీసింది. Nellore Kalluripalli housing board colony వెనకున్నటువంటి ఆర్డిటి కాలనీలో డ్రగ్స్ గంజాయికి వ్యతిరేకంగా పోరాడిన పెంచలయ్యని అతి కిరాతకంగా అత్యంత దారుణంగా హత్య చేశారు. ఇది ఒక ప్రజానాయకుడు, ప్రజల కోసం పరితపించి గంజాయి నిర్మూలన కోసం పనిచేసేటటువంటి నాయకుడిని కాపుగాచి కత్తులతో గొడ్డలతో తన కన్న బిడ్డల కళ్ళ ఎదుటే అత్యంత కిరాతకంగా హత్య చేశారు. పోలీసుల్ని ఎన్టీఆర్ నగర్లో ఒక డిఎస్పీని అట్లాగే వాళ్ళని చేసి చేసి పట్టుకుంటుంటే పోలీసులను గుద్దుకుంటూ వెళ్ళిపోయారు. అదేవిధంగా టోల్ ప్లాజా దగ్గర నేరుగా డిఎస్పీని గుద్దితే డిఎస్పీకి గాయాల పాలయ్యాయి. పోలీసులను కూడా ఏమాత్రం లెక్క చేయకుండా కత్తులతో దాడి చేస్తున్నారు, వాహనాలతో గుద్దేస్తూ ఉన్నారు, అనేక రకాల హత్యలకు పాల్పడుతూ ఉన్నారు. స్కూళ్ళల్లో, కాలేజీల్లో విద్యార్థుల్లోకి సైతం ఈరోజు గంజాయి, డ్రగ్స్ అనేటటువంటివి చాలా తీవ్రంగా ముందుకు పోతూ ఉన్నాయి. దీనివల్ల భవిష్యత్తు తరాలకి, ఈ సమాజానికి నెల్లూరు జిల్లాలో అత్యంత ప్రమాదకర పరిస్థితులు ఏర్పడ్డాయి. ప్రభుత్వం మేనమేషాలు లెక్క పెడుతుంది. ఈ రోజుకి ముఖ్యమంత్రి కానీ, ఉప ముఖ్యమంత్రి కానీ, లేదా ఈ రాష్ట్ర హోంశాఖ మంత్రి కానీ ఒక్కటంటే ఒక్క ప్రకటన కూడా చేయలేదు. ఇది అత్యంత దారుణమైనటువంటి విషయం. నెల్లూరు జిల్లాలో ఈ పరిస్థితిని వాళ్ళు ఏమైనా పరోక్షంగా బలపరుస్తున్నారా, లేదా వాళ్ళ పాత్రని ఏమైనా వాళ్ళ నాయకుల పాత్ర ఏడుందా అనేటటువంటి విధంగా ఈ యొక్క మౌనానికి అర్థం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉంది. ఎప్పటికైనా ప్రభుత్వం కఠినంగా ఈ యొక్క దోషులు ఎవరైతే ఉన్నారో మన పెంచలేని హత్య చేసినటువంటి దోషుల్ని కఠినంగా శిక్షించాలి. గంజాయి, డ్రగ్స్ నిర్మూలనకి పటిష్టమైనటువంటి చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇది పరిస్థితి ఏంటంటే గంజాయి బ్యాచ్ పూర్తి స్థాయిలో ఆ, తెగి బరి తెగిస్తూ ఉంది. పోలీసుల పైన దాడులు తెగబడతా ఉంది. అలాంటి సామాన్య పరిస్థితులు ఏంటి అనేది కూడా పూర్తి స్థాయిలో అర్థం చేసుకోవాలా. గంజాయి మత్తు పదార్థాలు పూర్తిగా నిషే నిషేధించాల్సిన పరిస్థితి ఖచ్చితంగా పోలీసుల పైన బాధ్యత ఉందని కాబట్టి పోలీసు తీవ్ర స్థాయిలో పెద్ద ఎత్తున ఈ గంజాయి బ్యాచ్ని పూర్తి స్థాయిలో ని- నివారించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి సిపిఎం పార్టీ నుంచి ఆ, కత్తి శ్రీనివాసరావు ఈరోజు మనకి మీడియాకు తెలపడం జరిగింది. వీడియో జర్నలిస్ట్ ఆరిఫ్తో రమణారెడ్డి, నైన్ టీవీ, నెల్లూరు నుంచి.